పూట పరలోక అనుభవమే నాకది ఉన్నత భాగ్యమే. గట్టిగా అన్నపానము మరచి నీతో గడుపుట పరలోక అనుభవమే నాకది ఉన్నత భాగ్యమే. యేసయ్యా గట్టిగా మీ శక్తి ఉన్నంత వరకే కొట్టండి. యేసయ్యా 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 గట్టిగా యేసయ్యా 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 ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. గట్టిగా ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, ముఖ దర్శనం చాలు. గట్టిగా నీ ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా గట్టిగా ఉద్యమంతో, గట్టిగా ఉద్యమంతో యేసయ్యా. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు పాడతారు. యేసయ్యా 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 ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి ఒక్కరూ కూడా ముఖ దర్శనాన్ని కనుగొంటే దేవుని మహిమ పొందుకుందురుగాక.
ఆమేన్.
హల్లెలూయా. ఈ కొద్ది మాటలు ఆశీర్వదించి దీవించబడుదురుగాక.
ఆమేన్.
వందనాలు.
మంచిది. మరి మంచి సాక్ష్యాన్ని, రక్షణ సాక్ష్యాన్ని విన్నాం.
కారణం ఏంటంటే దైవజనులు సమీపంలో ఉన్నారు, వారు లెగుతారు. ఇప్పుడు లేచి వాక్యానికి మంచి సందేశం ఇవ్వడానికి దేవుడు వారు వారు ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే మోషే సీనాయి పర్వతం ఎక్కి వెళ్తుంటే దేవుడు దిగొచ్చాడు, ముఖ దర్శనాన్ని మోషే చూడగలిగాడు కదండి. ఆ దర్శనం నిజంగా ఆ పాటలో ఎంత మధురాతి మధురంగా చూడండి. అందుకనే ఆయన చదివించిన వాక్యం ఏంటంటే విశ్వాసం ద్వారాగా కృప పొందును, కృప ద్వారాగా రక్షణ పొందును. దేవుని స్తోత్రం. అంటే అమ్మగారులో ఉన్న యొక్క విధానం ఏంటంటే విశ్వాసాన్ని పొందుకున్న విశ్వాసం ద్వారా కృప దిగి వచ్చింది వారి మీద, కృప ద్వారాగా రక్షణ పొందుకున్నారు. నిజంగా వారు అంటే వారు పాడిన పాట విషయంలో కావచ్చు, సాక్షి విషయంలో కావచ్చు, చాలా అద్భుతం అనమాట. ఇందాక ఒక మాట అన్నారు, నేను పండగల కానీ ఇంత ఘనంగా చేయను కానీ ఇది మరలా జన్మించిన పండగ మాత్రం ఇది మాత్రం దేవుడు జరిపించుకుంటా ఉన్నారు. దేవుని స్తోత్రం. సపట్లు దేవుని స్తోత్రం. మంచిది. దైవజనులు మన మధ్యలో ఉన్నారు, వారు వచ్చిన సపట్లు కూడా ఆహ్వానిద్దాం.